దేవుడు ఎందుకు కొత్త విషయాలను నేర్చుకోమని చెప్తారు? ఎందుకు చెప్తారండి? ఎందుకు చెప్తారు? దేవుడు కొన్ని కొత్త విషయాలు నువ్వు నేర్చుకో, నువ్వు నేర్చుకుంటే నేను ఈ విధంగా ఆశీర్వదించబడతావు, ఈ విధంగా ఉంటావు అని ఎందుకు చెప్తారో తెలుసా? కొన్ని విషయాలు పరిచర్యలో కానీ, నీ యొక్క చదువు విషయంలో కానీ, జాబు విషయంలో కానీ ఎందుకు చెప్తారు అంటే, ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో నువ్వు ఇంకా జ్ఞానము పొందుకుంటే, ఇంకా నువ్వు ఒక స్కిల్ఫుల్గా తయారైతే, ఇంకా నువ్వు ఆ విధంగా ఉన్నట్లయితే నిన్ను ఇంకా నేను ఆశీర్వదించడం కోసం నీలో ఆ సామర్థ్యాన్ని పెడతాను, నీలో ఆ యొక్క కృపను ఉంచుతాను నీ మీద అని దేవుడు చెప్పడం కోసమే ఆ యొక్క విషయాలను నేర్చుకున్నట్లయితే నువ్వు ఆశీర్వదింపబడతావు. నీ యొక్క ఆశీర్వాదం అనేక మందికి, అవును తను ఈ విధంగా నేర్చుకోవడం వల్లే ఈ విధంగా ఆశీర్వదింపబడిందని ఒక ఇన్స్పిరేషన్గా దేవుడిలో తీసుకొని దేవుడిలో ఇంకా వారు నిలబడతారని దేవుడు మనల్ని కొన్ని విషయాలు, అది జాబ్ పర్పస్ అవ్వచ్చు అండి, స్టడీస్ విషయం కావచ్చు, గృహిణులుగా కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి. ఎంతగానో కొన్ని నేర్చుకోమని చెప్తున్నప్పుడు మనం నేర్చుకోవాలి. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ABCD ఎందుకు నేర్చుకోమంటారో దేవుడు ABCDలో చూద్దాం. మొట్టమొదటిగా ఎందుకు నేర్చుకోమంటారో తెలుసా? నీ జీవితం దేవుడి చిత్తంలో ఉంది కాబట్టి. అవును, దేవుడు ఎందుకు మనల్ని నేర్చుకోమని చెప్తారు అంటే, నువ్వు కొత్త విషయాలు నేర్చుకోవాలి, నువ్వు ఇలానే ఉండకూడదు, ఇంకా కొన్ని కొత్త విషయాలు నేర్చుకుంటా ఉండాలి అని దేవుడు ఎందుకు మనకి చెప్తారో తెలుసా? ఎందుకు చెప్తారంటే ఆయన చిత్తంలో మన జీవితం ఉంది. ఆది కాండం నుంచి ప్రకటన పాత నిబంధన గ్రంథం వరకు మనం చూసినట్లయితే నోవాహు, మోషే, అబ్రహాము దేవుని యొక్క శిష్యులు ఎన్నో నేర్చుకున్నారు. నోవాహు ఓడ కట్టడం నేర్చుకున్నాడు, మోషే సకల విద్య ప్రావీణుడయ్యాడు, అబ్రహాము ఆ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపో అంటే వెళ్ళిపోయి అక్కడ దేశంలో ఆ యొక్క భాషను నేర్చుకున్నారు. ఆ యొక్క జాలరులైన దేవుని యొక్క శిష్యులు అనేక వేల లక్షల మంది ఎదుట వాక్యం చెప్పడం కోసం పామరులైన వారు చదవడం నేర్చుకున్నారు. వాక్యాన్ని చెప్పడం ఎలాగో పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడి వారు నేర్చుకున్నారు. చూసారా, వారు ఎందుకు నేర్చుకున్నారో తెలుసా? వారు నేర్చుకోమంటున్నారో తెలుసా? వారందరూ దేవుని చిత్తంలో ఉన్నారు కాబట్టి. ఒకటిలో బి చూసినట్లయితే నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా చేయడం కోసమే. అవును కదా, దేవుడు ఎందుకు నేర్చుకోమన్నారు? నోవాహు నువ్వు ఓడని కట్టు అని దేవుడు నోవాహుకి చెప్పారు. నోవాహుకి దేవుడు ఓడని కట్టమని చెప్పినప్పుడు నోవాహు 3 అంతస్తులు ఓడ ఉండాలి, అంతేకాకుండా కిటికీ ఇక్కడ ఉండాలి, దానికి ఒక తలుపు ఉండాలి, అన్నీ కూడా దేవుడు అంతా చెప్పారు.
చెప్పిన తర్వాత ఆయన చెప్పిన తర్వాత ఆ విధంగా ఆయన నేర్చుకొని దేవుడి దగ్గర నేర్చుకొని చెప్పింది చెప్పినట్లుగా చేశారు. కానీ ఆ యొక్క సమయంలో, ఆ యొక్క కాలంలో భూమి మీద ఎవరున్నారండి? ఒక్క నోవాహు యొక్క కుటుంబమే. నోవాహు యొక్క కుటుంబం ద్వారానే తర్వాత ఈ లోకమంతా నింపబడింది కదా, ఈ లోకమంతా ఆశీర్వదింపబడింది కదా. దేవుడు నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండడం కోసమే దేవుడు నిన్ను నేర్చుకోమంటారు. ఒకటిలో ఏ చూసినట్లయితే నీ జీవితం దేవుని చిత్తంలో ఉంది కాబట్టి దేవుడు నేర్చుకోమని చెప్తారు. ఒకటిలో బి చూసినట్లయితే అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండడం కోసం దేవుడు నేర్చుకోమని చెప్తారు. ఒకటిలో సి చూసినట్లయితే దేవుడు తెలియని విషయాలను నేర్చుకోమంటున్నారా? ప్రశ్నించకుండా నేర్చుకోవాలి. అవునండి, మనకి తెలియని విషయాలను దేవుడు నేర్చుకో. నీకొక పరిచర్యలో, నీ యొక్క చదువులో, నీ యొక్క ఉద్యోగంలో తెలియని విషయాలు ఉంటాయి, వాటిని నువ్వు నేర్చుకో అంటారు. ఎందుకో తెలుసా? నిన్ను ఇంకా ఆశీర్వదించడం కోసం. వాటికి మనం ప్రశ్నించకుండా మనం నేర్చుకోవాలి వాటిని. అబ్రహాముకి దేవుడు చెప్పాడు, నీ బంధువులను, నీ స్నేహితులను, నీ యొక్క తండ్రి ఇంటిని వదిలి నువ్వు వెళ్ళిపోవాలి అని చెప్పినప్పుడు ప్రశ్నించకుండా వెళ్ళిపోయి ఎక్కడో ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడండి. ఎక్కడో ఆ యొక్క ప్రతి ఒక్క స్థలములో వెళ్తా ఉన్నాడు. ప్రతి ఒక్క స్థలంలో ఆ యొక్క వేరే వేరే భాషలు మాట్లాడుతూ ఉన్నా కూడా ప్రతి ఒక్క స్థలంలో కూడా నేర్చుకుంటూ దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు. దేవుడు అబ్రహాముని వదిలేశాడా? మనము ప్రశ్నించకుండా నేర్చుకోవడం మన జీవితంలో అది మనం అలవాటు చేసుకోవాలి. అయ్యో నాకు జ్ఞానం లేదే, దేవా నువ్వు నన్ను ఆశీర్వదించు. దేవుడు మనల్ని తప్పకుండా ఆశీర్వదిస్తారు. కానీ నువ్వు నేర్చుకుంటే ఆయన కృప తోడై ఉండి నిన్ను బహు గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తారు. అబ్రహాం కూడా, ప్రభా నువ్వు వెళ్ళమన్నావు, నేను వెళ్తున్నా, ప్రతి స్థలానికి వెళ్తున్నా, నేనేం నేర్చుకోను, వారితో నేనేం మాట్లాడను, నువ్వే ఆశీర్వదించు, నువ్వే నన్ను నిలబెట్టు. ఏం కాదండి, వెళ్ళిన ప్రతి స్థలంలో అబ్రహాము ఆశీర్వదింపబడ్డారు అంటే అక్కడి యొక్క అలవాట్లు, అక్కడి యొక్క భాషను అబ్రహాము నేర్చుకున్నారని మనకు అర్థమవుతుంది కదా. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. మనల్ని దేవుడు ఏదైనా నేర్చుకోమని చెప్పారా? ప్రశ్నించకుండా మనం నేర్చుకోవాలి. ఒకటిలో డి చూసినట్లయితే కష్టమైన దేవుని చిత్తానికి లోబడు, దేవుడు నిన్ను వదలరు. అవును, మనల్ని చాలాసార్లు చాలా కష్టం అనిపిస్తుంది దేవుడు చెప్పిన విషయాలను నేర్చుకోవడం, దేవుడు చెప్పిన పనిని చేయడం. అయ్యో నేను ఈ యొక్క ఏజ్లో, ఈ యొక్క స్థానంలో ఉండి, ఈ యొక్క సమయంలో నుండి నేను నా కుటుంబాన్ని చూసుకోవాలి, నేను నన్ను కుటుంబాన్ని పోషించుకోవాలి, ఉద్యోగం చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, మరలా ఇది ఎక్కడ నేర్చుకోను, నాకు ఎక్కడ టైం ఉంది అని చాలా కష్టమైన పరిస్థితుల గుండా మనం వెళ్ళాల్సి వస్తుంది.
కానీ నువ్వు అది నేర్చుకుంటే నీకు ఆశీర్వాదం అని నీకు తెలిసి కూడా నువ్వు ఎన్నోసార్లు నిర్లక్ష్యం చేస్తున్నావు. నువ్వు అది నేర్చుకుంటే, ఆ ఎగ్జామ్ రాస్తే, అది నేర్చుకుంటే, ఆ యొక్క ఉద్యోగంలో ఆ ప్రమోషన్ నువ్వు పొందుకుంటే నీవు ఎంత ఆశీర్వాదానికి వెళ్తావో నీకు తెలిసి కూడా నువ్వు ముందుకెళ్ళలేకపోతున్నావు. కానీ ఈ రోజు నుంచి దేవుడు నీకు ఎన్నో రోజుల నుంచి ఇది నేర్చుకో, నేను నిన్ను ఆశీర్వదిస్తా, ఇది నేర్చుకుంటే నువ్వు ముందుకెళ్తావని నీ యొక్క తల్లిదండ్రుల ద్వారా చెప్పుండొచ్చు, నీ యొక్క పై అధికారుల ద్వారా చెప్పుండొచ్చు, దేవుడే లేకపోతే నీలో ఆలోచన పెట్టి ఉండొచ్చు. దేవుడు ఏది కూడా అనవసరంగా మనలో ఆలోచన పెట్టడండి. ఆయన చిత్తంలో మన జీవితాలు ఉన్నాయి కాబట్టి, ఆయన మన అందరినీ గొప్పగా ఆశీర్వదించాలనుకుంటున్నారు కాబట్టి ప్రశ్నించకుండా మనము లోబడినట్లయితే ఆ యొక్క ఆలోచన నిజమయ్యేటట్లు, ఆ యొక్క ఆలోచన మనం అనుభవించేటట్లు ఆ గొప్ప దేవాది దేవుడు మనల్ని నిలబెడతాడు. దేవుడు ఈరోజు మనతోనే మాట్లాడుతున్నారు. నువ్వు ప్రశ్నించకుండా దేవుడి మాటకు లోబడతావా? నేర్చుకోమన్నప్పుడు నేర్చుకుంటావా? దేవుడు మనల్ని వదిలిపెట్టరు అని మనం ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. మన